Welcome to Wild Wolf. So Srikakulam Sherlock Home movie review ఎలా ఉందో తెలుసుకుందాం. సో ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు ఉన్నారు. సార్కి welcome చెప్పేద్దాం. So hi sir.
Hi.
Sir, ఎలా ఉంది sir movie?
Srikakulam Sherlock Holmes ఈ టైటిల్ రోల్ని vennela kishore పోషించాడు. సో మనకు తెలిసి వాళ్ళ బాగా డిమాండ్ ఉన్నటువంటి అత్యధిక రెమ్యూనరేషన్ తీసుకుంటున్నటువంటి టాలీ అంటే టాలీవుడ్లో తెలుగు సినిమా ఇండస్ట్రీలో క్యారెక్టర్ ఆర్టిస్టులో కానివ్వండి, కమెడియన్లో కానివ్వండి, ఒక ఎక్కువ రెమ్యూనరేషన్ తీసుకున్న వాళ్ళు ఆయన vennela kishore ముందు వరుసలో ఉంటాడని చెప్పాలి. సో ఇప్పుడు ఆయన గతంలో జఫా అని చెప్పేసి ఒక సినిమాతో వచ్చాడు, మే లీడ్ చేసి మళ్ళీ కొంత గ్యాప్ తర్వాత అంటే అట్లాగే వెన్నెల వన్ అండ్ హాఫ్ అని వన్ అండ్ హాఫ్ అని కూడా ఒక సినిమా చేశాడు.
Yes sir.
చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ ఇప్పుడు శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ అనే సినిమాతో మన ముందుకు వచ్చాడు. సో క్రిస్మస్ సందర్భంగా బుధవారం వచ్చింది, అంటే డిసెంబర్ ఇరవై ఐదు మన ముందుకు వచ్చింది. రైటర్ మోహన్ అని చెప్పేసి అతను అంటే రైటర్గా చాలా సినిమాలకు పనిచేశాడు ఆయన. ఎక్కువగా ఈ అంటే ఇప్పుడు ప్రస్తుతం లేరు ఆయన, చాలా పాపులర్ డైరెక్టర్ అయినట్టు ఈవీవి సత్యనారాయణ గారు, ఆయన దగ్గర కూడా ఆయన పనిచేశాడు రైటింగ్ డిపార్ట్మెంట్లో. అలా రైటర్ మోహన్గా ఇండస్ట్రీ వాళ్ళందరికీ తెలిసిన వ్యక్తే. ఆయన ఫస్ట్ టైం డైరెక్టర్గా మారి ఈ సినిమాని రూపొందించాడు. సో ఈ మధ్య కాలంలో మనం చూసుకుంటే కా అని కానీ, పొలిమేర టూ అని కానీ ఇట్లాంటి సినిమాలు రిలీజ్ చేసి డిస్ట్రిబ్యూటర్గా మంచి పేరు సంపాదించుకున్నటువంటి వంశీ నందిపాటి, సో అతను ఈ సినిమాని డిస్ట్రిబ్యూట్ చేశాడు.
Okay.
సో ఆయన డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాడంటే విషయం ఉంటేనే డిస్ట్రిబ్యూట్ చేస్తాడు అనేది ఈ మధ్యకాలంలో బాగా ఇండస్ట్రీలో పేరు వచ్చింది. సో తను డిస్ట్రిబ్యూటర్ కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమాలో మంచి విషయం ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేసేవాళ్ళు ఉంటారు, అంటే ఈ ఆయన గురించి తెలిసిన వాళ్ళు.
Yes sir.
సో మొత్తానికి చూస్తే ఏంటి ఈ శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ అని ఎందుకు పెట్టారంటే, శ్రీకాకుళంలో జరిగే టైటిల్లోనే ఉంది కాబట్టి శ్రీకాకుళం బ్యాక్డ్రాప్లో జరిగేటువంటి ఒక కథ. మేరీ అనే ఒక అమ్మాయి హత్యకు గురవుతుంది. సో ఆ అమ్మాయిని ఆ హత్య చేసింది ఎవరు అనేది కనిపెట్టడానికి పోలీసులు రంగంలో దిగుతారు.
ఓకే.
కాకపోతే ఆ ఇన్స్పెక్టర్కి అప్పుడే ఢిల్లీ నుంచి వేరే ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు ఆయన కోసం వస్తూ ఉండటం వల్ల ఈయనకి విత్ ఇన్ వన్ వీక్లో ఆ హంతకుడిని పట్టుకోవాల్సినటువంటి పని పడుతుంది ఇన్స్పెక్టర్కి. ఒక పక్కన ఢిల్లీ నుంచి పై ఆఫీసర్లు వచ్చారు, మరి వాళ్ళకి టైం ఈయన వాళ్ళతో పాటు వారం రోజులు అక్కడ ఉండాలి. మరి ఇంకో పక్క ఈ కేసుని డీల్ చేయాలి. అందుకోసం ఒక ప్రైవేట్ డిటెక్టివ్ని నిర్మించ నియమించుకుంటారు. అతనే షెర్లాక్ హోమ్స్. నిజానికి అతని పేరు ఓం ప్రకాష్.
ఓకే.
ఆ ఓం ప్రకాష్లో హో హోమ్స్ని బయటికి తీసి చివరిలో పెట్టారు. అమ్మా నాన్నల పేర్లు అందులో కొన్ని అక్షరాలు చేసి ముందు పెట్టారన్నమాట. అమ్మ పేరు షర్మిల, నాన్న పేరు లోకేశ్వర్ అనుకుంటా. సో షర్ షర్మిలలో షర్, లోకేశ్వర్లో లాక్, ఓమ్స్లో ఓం ఓం ప్రకాష్లో ఓ హోమ్స్, అట్లా షెర్లాక్ హోమ్స్ అని తను పెట్టుకున్నట్టుగా సరిగా, ఎందుకంటే తన వృత్తి కూడా డిటెక్టివ్ కాబట్టి అలా పెట్టుకున్నట్టుగా దానికి అలా కలరింగ్ ఇచ్చారు షెర్లాక్ హోమ్స్ అని పెట్టుకోవడానికి.
Black.
సో అతను సస్పెక్టెడ్ అని ఒక సెవెన్ మెంబర్ ఏడుగురిని ఆ కేసులో సస్పెక్టెడ్గా ఏడు మంది అనుమానితుల్ని తీసుకొస్తారు. సో ఆ ఏడుగురు అనుమానితుల్ని ఇతను వాళ్ళతో మాట్లాడుతూ షెర్లాక్ హోమ్స్ అంటే ఓం ప్ర అలియాస్ ఓం ప్రకాష్ ఆ మాట్లాడే క్రమంలో ఎలాంటి నిజాలు బయటకు వచ్చాయి, నిజానికి ఆ అమ్మాయిని మేరీ అనే అమ్మాయిని హత్య చేసింది ఈ సస్పెక్టెడ్ సెవెన్లో ఒకరా లేకపోతే వేరే వాళ్ళ, వీళ్ళెవరూ కాకుండా అనేది ఈ ప్లాట్, ఈ సినిమా ఇతివృత్తం.
ఓకే.
అయితే ఇలాంటి నిజంగా ఇది అంటే క్రైమ్ కామెడీ. ఇది vennela kishore అంటేనే మనకు తెలుసు కదా.
Yes sir.
So crime, ఓ పక్క క్రైమ్ ఉంది, vennela kishore ఉన్నాడంటే ఖచ్చితంగా ఇది క్రైమ్ కామెడీ జనర్ అని అర్థమైపోతూ ఉంది. మరి ఈ సినిమా డైరెక్టర్ ఎలా తీశాడు అంటే ఫస్ట్ హాఫ్ చూసుకుంటే మాత్రం మనకు కొంచెం ఓపిక ఉండాలి. అంటే ఫస్ట్ హాఫ్ని మనం భరించగలిగితే సెకండ్ హాఫ్ కొంచెం బెటర్గా ఉంది అనిపిస్తుంది.
ఓకే.
అట్లా స్టార్టింగ్లో గ్రిప్పింగ్గా ఉండాలి. ఇట్లాంటి సినిమాలకి ఏంటంటే క్రైమ్ కామెడీలు ఎప్పుడూ కూడా స్క్రీన్ ప్లే చాలా బలంగా ఉండాలి. ఏమాత్రం మనం దాన్ని లూజ్ చేసినా అది అపహాస్యం పాలైపోతుంది అనమాట, మొత్తానికి దెబ్బతినిపోతుంది. అలా ఫస్ట్ హాఫ్ అంతా దెబ్బతినిపోయిందనే చెప్పాలి.
ఓకే.
దానితోడు ఆ మ్యూజిక్ ఒకటి, ఆ బ్యాక్గ్రౌండ్లో వచ్చేటువంటి ఒక మాంటేజ్ సాంగ్ లాగా వస్తుంది, అది కర్ణ కఠోరంగా ఉంది.
ఓ
సో అది దా అంటే దాన్ని స్టార్టింగ్లో వచ్చేటప్పటికి కొంచెం కష్టమైపోద్ది మనకి, ఏంది ఇట్లా ఉంది, ఇది అవసరమా, ఈ మాంటేజ్ మ్యూజిక్ అవసరమా మనకి అని చెప్పేసి అనిపిస్తుంది. అలాగే అనన్య ఈ ఎవరైతే మెయిన్ క్యారెక్టర్స్ ఎవరైతే ఉన్నారో vennela kishore మనం చెప్పుకున్నామో అతను డిటెక్టివ్ అని, ఇందులో ఒక లవ్ స్టోరీ లాగా మనకు కనిపిస్తుంది. సో ananya nagalla మనకు తెలిసిన అమ్మాయి. అలాగే ఈ మధ్యలో ఈ మధ్యకాలంలో వస్తున్నాడు రవితేజ మహాదాస్యం అని చెప్పి ఒక యంగ్ యాక్టర్. వీళ్ళ లవ్ ట్రాక్ ఉంటుంది. ఆ అబ్బాయి పేరు బాలు.
బాలకృష్ణ అయితే బాలు అంటారు. తనకు ఒక ఎస్టీడీ బూతు నడుపుతుంటాడు. ఈ అమ్మాయి జాబ్ చేసే అమ్మాయి, ఎంప్లాయీ, ఒక ప్రైవేట్ కంపెనీలో చేస్తూ ఉంటుంది అనమాట. భ్రమరాంబ అయితే భ్రమ అని ఆ అమ్మాయి అలియాస్ భ్రమ అనమాట. సో వీళ్ళ లవ్ ట్రాకు. మళ్ళీ ఇంకొక లెస్బియన్ లవ్ ట్రాక్ లాగా ఉంటుంది. అంటే అది వన్ వన్ సైడెడ్. మేరీ అని ఇంకొక ఆమె ఇంకొక ఆమె అంటే మేరీని గాఢంగా ప్రేమించి ఇంకొక క్యారెక్టర్ ఉంటుంది, ఒక లేడీ క్యారెక్టర్. అలాగే ఇన్స్పెక్టర్ అని చెప్పాను కదా, అసలు ఈ కేసులు డిటెక్టివ్కి అంటే ఈయనకి vennela kishore కి ఎవరైతే ఇస్తారో అప్పగిస్తారో ఆ ఇన్స్పెక్టర్, ఆ క్యారెక్టర్ని అనీష్ కురువిల్లా, మనకు చాలా కాలం నుంచి తెలిసినటువంటి director cum actor.
Act.
Actor యాక్చువల్గా మనకు తెలిసిన వాయిస్ అయింది అనీష్ కురువిల్లాది. ఎందుకనో ఆయన వాయిస్ ప్లేస్లో వేరే డబ్బింగ్ చెప్పించారు. అది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ఆల్రెడీ మనకు పరిచయమైనటువంటి యాక్టరు, మనకు పరిచయమైన గొంతు అయింది, ఓన్ ఓన్ వాయిస్. ఈ సినిమాలో వేరే వాళ్ళ గొంతులో ఆయన యాక్ట్ చేస్తాం చూస్తుంటే అది కొంచెం కృతకంగా కృత్రిమంగా అనిపిస్తూ ఉంటుంది. కా సినిమాలో కూడా అలాంటి ప్రయోగం చేశారు. కాలో మనకు తెలుసు యాక్చువల్గా యాక్టర్ ఒకడే కిరణ్ అబ్బవరం, కానీ డ్యూయల్ రోల్ కూడా ఉన్నట్టుగా మనకు చూపిస్తుంటారు ఇద్దరు ఎదురెదురు కూర్చొని.
Yes sir.
అందులో రెండో కిరణ్ అబ్బవరంకి వేరే డబ్బింగ్ చెప్పించారు. అది కొంచెం ఆడ్గా అనిపిస్తుంది యాక్చువల్గా, కానీ అది అవసరం సినిమాకి అన్నట్లుగా అది మనకి సర్దుకుపోతాం మనం. ఆ సినిమా పెద్ద హిట్ అయింది. సో బహుశా అందుకో ఏమో, అంటే అది వెనక మైండ్లో ఉందో లేదో తెలియదు, కానీ ఇతను ఒక డిఫరెంట్గా ఒక గంభీరమైనటువంటి గొంతు కావాలనుకున్నారేమో అలా పెట్టారు. కానీ దానివల్ల ఉపయోగం లేదు, కానీ ఇంకా ఇబ్బందికరంగానే అనిపించింది. ananya nagalla మాత్రం ఈ సినిమాలో టూ షేడ్స్ ఉన్నటువంటి క్యారెక్టర్.
ఓకే.
ఆమె చాలా బాగా చేసిందని చెప్పాలి. పర్ఫార్మెన్స్ పరంగా vennela kishore, ananya nagalla, సో వాళ్ళిద్దరికీ మనం ఫస్ట్ మార్క్ ఇవ్వచ్చు, చాలా బాగా చేశారు.
Okay.
ఆ రవితేజ మహాదాస్యం అనే అబ్బాయి కూడా బాగానే చేశాడు బాలు క్యారెక్టర్లో. అమ్మా నాన్నలు ఉంటారు ఎవరైతే ఈ షెర్లాక్ హోమ్స్లో షర్మిల లోకేశ్వర్ అని చెప్పుకున్నాం కదా, ఆ క్యారెక్టర్లో తండ్రి క్యారెక్టర్లో నాగమహేష్ అని చెప్పేసి మనకు తెలిసిన అతనే. సో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అఖండ సినిమాలో కూడా ఆయన చాలా మంచి పేరు సంపాదించుకున్నాడు.
Okay.
So ఆయన, అలాగే ప్రభావతి అని చెప్పి సురభి ప్రభావతి గారని ఆమె, సో వీళ్ళిద్దరూ కూడా ఆ క్యారెక్టర్కి కరెక్ట్గా ఫిట్ అయిపోయారు.
Okay.
ఆ త తల్లిదండ్రుల క్యారెక్టర్ అంటే శ్రీకాకుళం ఒక వలస కూలీలు వాళ్ళు, కొడుకుని పోలీస్ చేయాలని చెప్పేసి చదువులు చదివిస్తారు, కానీ ఉద్యోగం రాదు అబ్బాయికి, ఏజ్ బార్ కూడా అయిపోతుంది. సో చివరికి డిటెక్టివ్గా మారిపోతాడు. సో ఆ కుటుంబానికి సంబంధించి కూడా ఒక ఎమోషన్ ఉంటుంది, అది సెకండ్ హాఫ్లో మనకు తెలుస్తుంది. అది కొంచెం బాగుంది అని చెప్పాలి.
ఓకే.
సో ఆ ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఒక ఎమోషనల్ థింగ్ ఏదైతే ఉందో అది మనల్ని కొంచెం గుండెలు మెల్లిపెట్టేటువంటి అంశం అని చెప్పాలి. సో సెకండ్ హాఫ్ సంహవ్ బెటర్గా ఉంది. ఫస్ట్ హాఫ్ మాత్రం ఈ సినిమాని చూడాలనుకుంటే ఫస్ట్ హాఫ్ చూడకపోయినా పర్వాలేదు అని చెప్పాలి.
ఓకే.
అట్లా అది అందువల్ల అందువల్ల ఏమవుతుందంటే ఓవరాల్గా చూసినప్పుడు ఈ ఫస్ట్ హాఫ్ ఎఫెక్ట్ అనేది మనం మనల్ని సినిమా అంతా లాగుతూనే ఉంటుంది. అది కనుక ఫస్ట్ హాఫ్లో మరీ అంత డల్గా డల్గా కూడా కాదు, కొంచెం మన పేషెన్స్ని పేషెన్స్కి పరీక్ష అనమాట అది ఫస్ట్ హాఫ్. లేనట్లయితే ఈ సినిమా ఇంకా బెటర్గా ఉండేది ఇప్పుడు వచ్చిందంటే.
ఓకే.
దాన్ని సెకండ్ హాఫ్లో చాలా వరకు కవర్ చేసే ప్రయత్నం జరిగింది. కొంచెం స్క్రీన్ ప్లే కొంచెం గ్రిప్పింగ్గా మారుతుంది, ఈ ఎమోషన్స్ కూడా. అలాగే ఈ తను ఈ కేసుని సాల్వ్ చేసే క్రమంలో వచ్చేటువంటి ఏవైతే సన్నివేశాలు ఉంటాయో, ఏవైతే అప్పుడు దాకా చిక్కుముళ్ళుగా ఉన్నాయని విడిపోతూ వస్తాయో, కొత్త కొత్త ట్విస్టులు ఏవైతే ఉంటాయో విడిపోతూ అసలు నిజాలు బయటకు వస్తూ ఉంటాయో అది కొంచెం ఇంట్రెస్టింగ్గానే డైరెక్టర్ తీశాడు.
అవును సార్. ఓకే, ఫైన్.
సో ఓవరాల్గా మనం
రేటింగ్ ఎంత ఇస్తారు సార్ ఈ సినిమాకి మీరు ఇచ్చే రేటింగ్?
అదే ఓవరాల్గా ఈ సినిమా అంతా చూసినప్పుడు పర్ఫార్మెన్స్లకి ఆ సెకండ్ హాఫ్కి మనం అవుట్ ఆఫ్ ఫైవ్ నేనైతే టూ ఇస్తాను. సో డైరెక్టర్ కూడా కొంచెం అది గ్రహించుకోవాలి, స్క్రీన్ ప్లేని తను ఇంకా చాలా శ్రద్ధ వహించాలి, ప్రేక్షకుల పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చూసుకోవాలి. అలాగే డైలాగ్స్, తను రైటర్ కాబట్టి డైలాగ్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టాడు. కానీ కొన్ని చోట్ల ఆ డైలాగ్సే చాలా పేలవంగా అనిపించాయి, చాలా అతిగా కూడా అనిపిస్తాయి. కొన్ని చోట్ల సీరియస్గా ఉన్నప్పుడు ఆ ఇన్స్పెక్టర్ నోటి నుంచి ఒక కవిత్వంలాగా బయటకు రావటం కూడా కృతకంగా అనిపిస్తుంది. సో అదే ఇదంతా కూడా ఎక్కువగా ఫస్ట్ హాఫ్లో ఇలాంటివి ఉంటాయి, సెకండ్ half కొంత బెటర్.
Okay
ఆ డ్రామా వల్ల సెకండ్ హాఫ్లో వచ్చే ఆ డ్రామా వల్ల కొంత బెటర్గా అనిపిస్తుంది. సో తను ఫస్ట్ ఫిలిం కాబట్టి ఇది ఒక పాఠంగా చూసుకుని తర్వాత డెవలప్ అవుతాడని చెప్పేసి మనం అనుకోవచ్చు. ఓవరాల్గా యావరేజ్ కంటే బిలో యావరేజ్ అనే చెప్పాలి నేను.
okay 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 sir, thank you.
Thank you.